అధికార యంత్రాంగం మొరేలు కూడా దెబ్బతినింది బయట వాళ్ళు వచ్చి పెట్టుబడి పెట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చేశారు మళ్లీ దుర్మార్గుడు వస్తే ఏమవుతుందని భయపడిపోయే పరిస్థితికి వచ్చారు అంటే ఇవన్నీ కూడా ఒక రాష్ట్రం యొక్క బ్రాండ్ కూడా దెబ్బతినింది ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశారు నేను చాలా మంది వచ్చారు చాలా మంది ఓడిపోయారు చాలా మంది వెళ్ళారు కానీ ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా పనికి రాడు అలాంటి వ్యక్తి వచ్చాడని ఐదేళ్లు నిరూపించిన ఏకైక వ్యక్తి మొన్నటి నాడు పేరు కూడా చెప్పకూడదు కానీ అలాంటి వ్యక్తి తను అంటే ఇప్పుడు నేను నిరూపించాలి ఎలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉండాలో దానికి ఆదర్శంగా నేను నిరూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది ఇప్పుడు ఈ రెండు కాంట్రడిక్షన్ మొన్నటి వరకు మీరు చూస్తే పరదాలు కట్టేసేవాళ్ళు ఎక్కడ పోయినా పరదాలు ఎక్కడన్నా ఒక మురిక్కలం ఉంటే మురిక్ కాలం కూడా పరదా కట్టేసి వాడు కనపడకుండా దాస్తే దాగుతుందా మురికి వాసన రాకుండా ఉంటుందా అని అడుగుతున్నా మిమ్మల్ని సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వాలు ఉండాలనే గాని సమస్యల్ని దాచిపెట్టి మనసును చంపుకొని బ్రతకడమో లేకుంటే ఇంకొక విధంగా చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా